ఈరోజు అవిశ్వాసం తీర్మానం మనం షెడ్యూల్ చేశాము. షెడ్యూల్ టైమింగ్ ప్రకారంగా ఎలెవెన్ థర్టీకి నో కాన్ఫిడెన్స్ మోషన్ మీద ఓటింగ్ జరిగింది. టోటల్ ఫిఫ్టీ మెంబర్స్లో ఫోర్టీ సెవెన్ మెంబర్స్ హాజరయ్యారు. ఫోర్టీ వన్ మెంబర్స్ మోషన్కి సపోర్ట్ చేశారు, అంటే నో కాన్ఫిడెన్స్ మోషన్ పాస్ అయింది. ఫైవ్ మెంబర్స్ అగేన్స్ట్గా ఓటింగ్ చేశారు, వన్ మెంబర్ మాత్రమే అబ్స్టైన్ చేశారు. వాళ్ళు ఏమీ తటస్థగా ఓటింగ్ చేయలేదు. సో ఆ ప్రకారంగా మనము అదే ఇన్ఫర్మేషన్ ఎంఏయుడికి పంపిస్తాము. Deem to be passed. So no confidence is passed. Post of chairperson will be vacant and vice chairperson will be acting as chairperson. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి.
మళ్ళీ చైర్మన్ ఎన్నిక
That will be decide by state election commission. వాళ్ళకి కమ్యూనికేషన్ పోతుంది.
ఎక్కువ పరిగణలోకి వస్తుంది.
విప్ పరంగా ఓటింగ్ జరగాలి. విప్ పరంగా అవ్వలేనా త్రీ డేస్ తర్వాత వాళ్ళు నాకు నోటీస్ ఇవ్వాలి. ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళు ఏ తీర్మానం చేశారు అట్లా కాపీ మనం పెట్టుకున్నారు. ఎస్ఈసి కూడా అది పంపిస్తాం. ఏదైనా విప్ మీద కంప్లైంట్ ఉండే, విప్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఫాలో చేయాలి అట్లా ఉంటే త్రీ డేస్ తర్వాత వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు. దీని తర్వాత నోటీస్ ఇస్తాను. ఆ ఎక్స్ప్లెనేషన్ పరంగా స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చి మనం డిసిజన్ తీసుకుంటాం. Thank you. అసలు ఐడియా లేదు. Let S E C.
మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం చైర్మన్ మీద పెట్టడం జరిగింది. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా అభివృద్ధిని చేయకపోగా నల్గొండ పట్టణాన్ని అధోగతి పాలు చేసిర్రు. ఏం డెవలప్మెంట్ చేయలేదు వార్డులలో ఇప్పటివరకు కూడా. ఖాళీ నాలుగు సంవత్సరాల పేరు మీద ఇరవై ఐదు లక్షల పని తప్పితే ఏం చేయలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఈ మున్సిపాలిటీని పడేసిర్రు. ఈ మున్సిపాలిటీకి సంబంధించిన నిధులన్నింటినీ కూడా పక్కదారి పట్టించి వార్డులలో డెవలప్మెంట్ చేయకుండా ప్రజలు కట్టిన పన్నులను కూడా వాళ్లకు సౌకర్యాలు కల్పించలేని పరిస్థితిలో నల్గొండ మున్సిపాలిటీని తయారు చేసిర్రు. అందుకనే ఆయన మీద వ్యతిరేకంగానే మేము గత రెండు సంవత్సరాల కిందనే ఆయన మీద వ్యతిరేకంగా మీటింగ్ను కూడా బహిష్కరించడం జరిగింది. బహిష్కరించి ఎమ్మెల్యే కూడా చెప్పడం జరిగింది. అప్పుడున్న మాజీ ఎమ్మెల్యే కూడా చెప్పడం జరిగింది, పరిస్థితి బాగాలేదు, ఈ మున్సిపాలిటీ అంతా ఆగమాగం ఉంది, నిధులు ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నారు, కౌన్సిలర్లు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, ప్రజల ముందుకు పోలేని పరిస్థితి ఏర్పడ్డదని చెప్పి ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినకుండా ఇష్టారీ ఇష్టారీతిన ఒంటెద్దు పోకడలు పోవడం జరిగింది చైర్మన్ అప్పటిన్న మాజీ ఎమ్మెల్యే. దాని మీద వ్యతిరేకంగానే మేము పార్టీ కూడా మారడం జరిగింది. ఈరోజు ఆయన దించాలని చెప్పేసి నలభై ఒక్క మంది కౌన్సిలర్లు ఓటేసిరంటే వాళ్ళ దీనస్థితిని మీరు అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాళ్ళ ఒంటెద్దు పోకడలు, నియంతృత్వ పోకడలతోటి కౌన్సిల్ సభ్యులందరినీ మనోవేదన గురి చేసిన మాట అందరికీ తెలుసు. మహిళా కౌన్సిలర్లను చూడకుండా కూడా కొందరు ఇంటి మీద కూడా దాడి చేయించే పరిస్థితికి ఈ చైర్మన్, ఈ మాజీ ఎమ్మెల్యే పోవడం జరిగింది. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకునే కౌన్సిలర్లందరూ కూడా ఏకతాటి మీద ఉండి ఈయన దించాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఈరోజు అవిశ్వాసం మేము నెగ్గడం జరిగింది. నాకు కూడా వైస్ చైర్మన్గా నేను ఉన్నాను కాబట్టి ఈ రోజు నుంచి కొత్త చైర్మన్ ఎలక్షన్ అయ్యేంత వరకు నాకు కూడా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. దాన్ని నేను నిజంగా సంతోషం వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే నల్గొండ పట్టణ ప్రజలకు ఒక చైర్మన్గా ఉండి సేవ చేసే అవకాశం నాకు వచ్చింది కాబట్టి నేను అదృష్టంగా భావిస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండి నేను కానివ్వండి, గురు శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా అందుబాటులో ఉండి సేవ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అవినీతి రహిత మున్సిపాలిటీగా, అదేవిధంగా ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించడానికి మేము ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మా కౌన్సిలర్ సభ్యులందరికీ కూడా, ఎందుకంటే వాళ్ళు ఈరోజు అవిశ్వాసం ఓటేయడం వల్లనే నా నేను చైర్మన్గా యాక్ట్ అయ్యే అవకాశం వచ్చింది, ఆ దుర్మార్గ పాలనను వదిలించుకునే అవకాశం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్క కౌన్సిలర్ సోదర సోదరి మనందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. పార్టీలకు అతీతంగా పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకు ఓటు వేయని వాళ్ళకు కూడా ఏ అవకాశం ఏ అవసరాలు ఉన్నా కూడా ఖచ్చితంగా మేము పనిచేసి వాళ్ళందరితో కూడా మెప్పు పొందుతాం, నల్గొండ పట్టణ ప్రజల మెప్పు పొందుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో నలభై ఎనిమిదికి మినిమం నలభై పైన వార్డులు గెలిచే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. ఖచ్చితంగా మేము అందరం కలిసికట్టుగా అదే విధంగా పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నల్గొండ పట్టణ ప్రజలందరికీ కూడా, అదేవిధంగా కౌన్సిలర్ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.